ఏమంటది? కు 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 అంటది. కోడి ఏమంటది? కు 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 అంటది. అయితే కోడి గుడ్డు తెలుసా మీకు? ఎగ్గు తెలుసు కదా? ఎగ్గు నుండి ఒక కోడి పిల్ల బయటికి వచ్చింది. బయటికి వచ్చేసరికి పాపం కోడి పిల్లకి వాళ్ళ మమ్మీ కనబడలేదు, వాళ్ళ అమ్మ కనబడలేదు, వాళ్ళ అమ్మ కనబడలేదు. వాళ్ళ అమ్మ కనబడకపోతే ఏం చేసింది కోడి పిల్ల? నెమ్మదిగా నెమ్మదిగా నడుచుకుంటూ చిక్ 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 అని నడుచుకుంటూ అటు ఇటు చూసి నెమ్మదిగా బయలుదేరింది. కొంచెం దూరం నడవగానే ఏమైంది? ఒక ఆవు కనబడుతుంది. ఆవు కనబడితే అప్పుడు నువ్వు దాని దగ్గరికి చిక్ చిక్ అంటూ వెళ్తుంది. మా అమ్మవు నువ్వేనా అని అడుగుతుంది. ఎవరిని అడిగింది కోడిపిల్ల? ఆవును అడిగింది. ఎవరిని?
ఆవు అండి.
ఎవరిని అడిగింది?
ఆవు.
కోడిపిల్ల ఎవరిని అడిగిందమ్మా?
ఆవు.
Very good. ఆవును కోడిపిల్ల అడిగింది. అప్పుడు ఆవేమన్నదంటే, అమ్మో నేను చాలా పెద్దగా ఉన్నా, మీరేమో చిన్నగా ఉన్నారు, మీ అమ్మ చిన్నగా ఉంటుంది, నేను పెద్దగా ఉన్నా, నేను మీ అమ్మను కాదు అని అన్నది. ఎవరన్నారు?
చిన్నది.
ఆహా, ఎవరన్నారు? ఆవన్నది కోడి పిల్లతోటి కదా. అక్కడి నుండి మళ్ళీ ఏం చేసింది? మెల్లగా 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 మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైంది? మేక తెలుసారా మీకు?
తెలుసు.
తెలుసా? Very good. మేక తెలుసా నీకు? అప్పుడు మేక దగ్గరికి వెళ్ళింది కోడి పిల్ల. ఎవరు వెళ్ళిండ్రు మేక దగ్గరికి? కోడి పిల్ల వెళ్ళింది. ఎవరు వెళ్ళిండ్రు మేక దగ్గరికి?
కోడి అయింది.
కోడి పిల్ల వెళ్ళింది బేట. కోడి పిల్ల మేక దగ్గరికి వెళ్ళింది. మేక దగ్గరికి వెళ్ళిన తర్వాత మేకను ఏమని అడిగింది? నువ్వు మా అమ్మవు నువ్వేనా అని మేకను కోడి పిల్ల అడిగింది. ఎవరు అడిగిండ్రు మేక పిల్లని? మేకను కోడి పిల్ల ఏమని అడిగింది? మా అమ్మవు నువ్వేనా అని అడిగింది. కాదు కాదు, నాకేమో 4 కాళ్ళు ఉన్నాయి, మీకేమో 2 కాళ్ళు ఉంటాయి, నేను మీ అమ్మని కాదు, నువ్వు వెళ్ళు మీ మమ్మీని వెతుక్కో అని చెప్తుంది. అప్పుడు మళ్ళీ ఏం చేస్తుంది కోడి పిల్ల? మళ్ళీ మాకు 4 కాళ్ళు నాకున్నాయి, మీకు 2 రెక్కలు 2 కాళ్ళు ఉంటాయి, నాకు 4 కాళ్ళు ఉంటాయి, మీకేమో 2 కాళ్ళు 2 రెక్కలు ఉంటాయి అని మేక కోడి పిల్లకు చెప్పింది. అయ్యో, అప్పుడు నువ్వు కూడా మా అమ్మవు కాదా అని మేక మన కోడి పిల్ల చిక్ చుక్ చిక్ చుక్ అనుకుంటా నెమ్మదిగా ఇంకా కొంచెం ముందుకు పోతుంది. అప్పుడు పాపం దానితో కోడి పిల్లకు అమ్మ కనిపించలేదని ఏడుపు వచ్చింది. మమ్మీ కనబడకపోతే ఏడుపు వస్తుంది కదా, మీరు ఏడుస్తారు కదా మీ మమ్మీ కనబడకపోతే. అట్లనే కోడి పిల్లకు కూడా వాళ్ళ మమ్మీ కనపడకపోయేసరికి ఏడుపు వచ్చిందట బేట. ఏడుపు వచ్చింది. ఏడుపు అంతలో క్యావ్ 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 అంటూ క్యా క్యాక్ క్వాక్ అంటూ క్వాక్ క్వాక్ అంటూ ఒక బాతు కనబడింది. క్వాక్ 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 అంటూ బాతు కనబడితే అప్పుడు బాతు దగ్గరికి కోడిపిల్ల వెళ్ళి, నువ్వేనా మా మమ్మీవి అని అడిగింది. మా అమ్మవు నువ్వేనా అని దగ్గరికి ఆనందంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి అడిగింది. అడిగేసరికి కాదు, నేను మీ అమ్మను కాదు అని చెప్పి కొంచెం ముందుకు వెళ్ళు కనిపిస్తుందేమో అని అంటది. అప్పుడు కోడిపిల్ల మళ్ళీ ముందుకు వెళ్తుంది. ముందుకు వెళ్ళిన తర్వాత కోడిపిల్ల మరింత ముందుకు వెళ్ళింది. దాన్ని ఓ గుట్ట దగ్గర గింజలు తింటున్న కోడి కనిపించింది. కొంచెం ముందుకు పోయిన తర్వాత ఏమైందిరా బేటా? ఒక గుట్ట, ఆ గుట్ట దగ్గర గింజలు తినుకుంటా ఒక కోడి కనిపిస్తుంది కోడి పిల్లకు. అప్పుడు కోడి పిల్ల చూసి తల్లి కోడిని, తల్లి మన కోడి పిల్లను తల్లి కోడి చూసి అప్పుడు ఏమన్నది? కూ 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 అని కోడి పిల్లను తల్లి కోడి పిల్ల పిలిచింది. అప్పుడు కోడి పిల్ల తల్లి దగ్గరికి వెళ్ళి తల్లిని చూసి తొందరగా తల్లి దగ్గరికి ఊరికి పరిగెత్తుకుంటూ ఊరికి తల్లి దగ్గరికి పోయింది. అప్పుడు కోడి పిల్ల ఎక్కడికి పోయింది బేటా? ఉరుక్కుంటా పరిగెత్తి ఎక్కడికి పోయింది? వాళ్ళ అమ్మ కోడికి దగ్గరికి పోయింది. ఓకేనా? ఓకే, వెరీ గుడ్. క్లాప్స్ కొట్టుకోండి. వెరీ గుడ్, వెరీ గుడ్ పిల్లలు. ఇప్పుడు మనం చెప్పుకున్న కథ ఏంటిది? కోడి పిల్ల కథ. Very good.